నమస్తే, welcome to VS369 news. సిద్దాపురం ఎత్తిపోతల పథకం ద్వారా మండపంలోని పంటలకు వెంటనే సాగునీరు అందించాలి. ఏఐకేఎస్. నంద్యాల జిల్లా ఆత్మకూరు మండలంలోని సిద్దాపురం ఎత్తిపోతల పథకం ద్వారా పంట కాలువలకు సాగునీరు విడుదల చేసి పంటలు వేసుకున్న రైతాంగాన్ని కాపాడాలని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా కార్యదర్శి ఏ రాజశేఖర్, కౌలు రైతు సంఘం జిల్లా కార్యదర్శి పి సుధాకర్, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా నాయకులు నరసింహనాయకులు సంబంధిత అధికారులను డిమాండ్ చేశారు. గురువారం బాపనంతాపురం గ్రామంలో ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం, వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో రాస్తారోకో కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మండలంలోని ముష్టపల్లె, సిద్దపల్లె, బాపనాథపురం, నల్లకాలువ, కొత్తరామాపురం, కరివేన గ్రామాలకు సంబంధించిన దాదాపు 6 నుండి 8 ఎకరాలలో రైతులు వివిధ రకాల పంటలను వేసుకున్నారు. కానీ వర్షాభావ పరిస్థితులు అనుకూలించకపోవడంతో దీన్ని తోడు చెరువులలో నీరు ఉన్న రైతుల పొలాలకు అందించడంలో ప్రజా ప్రతినిధులు, అధికారులు నిర్లక్ష్యం వల్ల ఆయా గ్రామాల రైతులు, కౌలు రైతులు అప్పులపాలై ఆత్మహత్య శరణ్యమంటూ తమ గోడును విన్నవిస్తున్న అధికారులకు, ప్రజా ప్రతినిధులకు చీమ కుట్టినట్లయినా లేదని అన్నారు. కార్యక్రమంలో రైతు సంఘం మండల అధ్యక్షులు మాభాష, కార్యదర్శి వీరన్న, నాయకులు ఏ రణధీర్, ఏ సురేంద్ర, రాజేంద్ర, బాపనంతపురం గ్రామ సర్పంచ్ దర్గయ్య, బాపనంతపురం, నల్లకాలువ, కొత్త రామాపురం గ్రామాల రైతులు డీలర్ ప్రసాద్, శివారెడ్డి, తిరుపాలు, ఏ సీను, నాగన్న, ప్రసాద్, నాగేశ్వరరావు, శ్రీనివాస్, రాజారావు తదితరులు పాల్గొన్నారు.
రైతుల ఐక్యత, రైతుల ఐక్యత. మా పంటలను, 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 మా పంటలను. రైతు సంఘాల ఐక్యత, రైతు సంఘాల ఐక్యత, రైతు సంఘాల ఐక్యత, రైతు సంఘాల ఐక్యత. కౌలు రైతు సంఘం, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం.